రామ్ గోపాల్ వర్మ నిర్మించిన వ్యూహం సినిమాతో సమాజంలో విద్వేషాలు, రాజకీయ పార్టీల మధ్య గొడవలు సృష్టిస్తే చూస్తూ ఊరుకోమని, తెలుగుదేశం జనసేన అధినాయకత్వాన్ని కించపరిచే సన్నివేశాలుంటే సినిమాను ఖచ్చితంగా అడ్డుకుంటామని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ డిమాండ్ చేశారు.
గుంటూరు అరండల్పేట టీడీపీ కార్యాలయం నుండి లాడ్జ్ సెంటర్ వరకు రామ్ గోపాల్ వర్మ చిత్రపటానికి చెప్పుల దండ వేసి ఊరేగించి రాంగోపాల్ వర్మ అశ్లీలత పోస్టర్లు దహనం చేశారు. అనంతరం సాయికృష్ణ మాట్లాడుతూ గడిచిన నాలుగేళ్లలో రాష్ట్రంలో జరిగిన అన్యాయాలు, దాడులు, హత్యలు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగిన దాడి గురించి కలవటానికి ఈరోజు టీడీపీ అధిష్టానానికి అపాయింట్మెంట్ ఇవ్వని డీజీపీ రామ్ గోపాల్ వర్మ లాంటి సమాజానికి పట్టిన చీడ పురుగుకి అపాయింట్మెంట్ ఇచ్చి సుమోటో కేసులు తీసుకోవటం ఎంతవరకు సబబు అని ఆవేదన వ్యక్తం చేశారు.
బూతు సినిమాలతో, ఇటువంటి గెటప్పులతో ఆడవాళ్ళతో అసభ్యకరంగా చేస్తూ అవి సోషల్ మీడియాలో తిప్పుతున్న ఇటువంటి రాంగోపాల్ వర్మ లాంటి నీచుడు మన తెలుగు ప్రజలకి, భారతదేశానికి సిగ్గుచేటు. ఇలాంటి వ్యక్తిని బహిరంగంగా ఉరిదీయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైనా ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ గారు వెంటనే స్పందించి ఇలాంటి బూతు సినిమా డైరెక్టర్లని రాష్ట్రం నుంచి బహిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఖబర్దార్ రామ్ గోపాల్ వర్మ. అన్ని అన్ని అన్ని
అన్ని వద్దు,
ఒకటో రెండు వెలిగించాలి. Down down Ramgopal Varma, down down R G V, down down booth సినిమాలు ఆర్జీవీ, డౌన్ డౌన్ బూత్ సినిమాలు ఆర్జీవీ. బహిష్కరించాలి ఆర్జీవీని, బహిష్కరించాలి ఆర్జీవీని.
కనపడాలి కదా.
బహిష్కరించాలి ఆర్జీవీని, బహిష్కరించాలి ఆర్జీవీని. Down down R G V, down down R G V.
బహిష్కరించాలి.
బహిష్కరించాలి ఆర్జీవీని.
ఈ విధంగా సభ్య సమాజాన్ని సభ్య సమాజాన్ని తప్పుదో పట్టిస్తూ ఇటువంటి వాళ్ళ వల్ల యువత, మహిళలు, విద్యార్థులు చెడిపోతారు. ఇటువంటి వ్యక్తుల్ని డీజీపీ రాజేంద్ర రెడ్డి గారు ఎట్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? నిజంగా అందరికీ సమానంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటే ఇవాళ డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వాలా? ఈరోజు టీవీ ఫైవ్ చైర్మన్ గారి మీద కేసు పెడతారంట. ఎందుకు పెడతావు కేసు టీవీ ఫైవ్ చైర్మన్ గారి మీద? సమాజంలో జరుగుతున్న తప్పిదాలను ఎత్తి చూపుతాను కేసు పెడతావా? నీలాంటి నీచుల వల్ల, నీలాంటి అరాచక శక్తుల్ని రాష్ట్రం నుంచి పారదాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో డీజీపీ గారిని కలిసి ఈ విధంగా పత్రికా యాజమాన్యాల మీద పత్రిక మీద కేసు పెడతావా? అదే పత్రికల యాజమాన్యాలు లేకపోతే నువ్వు ఈ రోజు నువ్వు డైరెక్టర్ గా సమాజంలో ఎట్లా పైకి ఎస్టాబ్లిష్ అయ్యేవాడివి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అన్యాయాల్ని T V five chairman B R Naidu గారు, టీవీ ఫైవ్ యాజమాన్యం ఈ విధంగా చేస్తుంటే వాళ్ళని అన్యాయంగా ఈ రకంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చూస్తావా? నువ్వెందుకు కేసు పెట్టాలా? నువ్వు ఎవడో కేసు పెడతావు? నువ్వేనా పెద్ద తోప ఆంధ్రప్రదేశ్ లో? నువ్వేనా ప్రజాప్రతినిధివా? లేకపోతే నువ్వేనా?
బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే. బహిష్కరించాలి రామ్ గోపాల్ వర్మని వెంటనే. బహిష్కరించాలి రామ్.
ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే, ఆర్జీవీని వెంటనే.